లక్ష్మీనారాయణ 23 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 24 లక్షల రూపాయలు. 25 లక్షల రూపాయలు. కొనన్ శంకర్రెడ్డి 25 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 25,50,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 26 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 26,50,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 27 లక్షల రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 27,50,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 27,25,000 రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 27,50,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 27,75,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 28 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 10,000 రూపాయలు. 28,10,000 రూపాయలు. దశరథ్ 20,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 30,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 40,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు. 28,50,000 రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 60,000. ప్రణీత్ రెడ్డి 28,60,000 రూపాయలు, 70,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు. 29 లక్షల రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 29,10,000 రూపాయలు. దశరథ్ గౌడ్. ప్రణీత్ రెడ్డి 20,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 30,000 రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 40,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 60,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 70,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 85,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 95,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 95,000, 97,000 రూపాయలు. 30 లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి. 30 లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి ఒకటోసారి. 30,01,000, 30,01,000 కొలన్ శంకర్రెడ్డి రెండోసారి. 30,01,000 కొలన్ శంకర్రెడ్డి. కొలన్ శంకర్రెడ్డి మూడోసారి.
సింగిల్ విండో చైర్మన్ జై బోలో గణేశ భగవాన్ కి.
బోలో గణేష మహారాజ్ కి. 30 లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకరెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. 30,01,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకరెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సాయి సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు, బాలాపూర్ గణేష్ ఉత్సవ.